నెల్లూరు జిల్లా రాపూరు మండలంలోని గిలకపాడు గ్రామంలో సంక్రాంతి, కనుమ పండుగలను పురస్కరించుకొని ఎస్కేఎంబి మోటార్స్ అధినేత షేక్ మస్తాన్ బాబు ఆధ్వర్యంలో ముగ్గుల పోటీలు ఘనంగా నిర్వహించారు. గ్రామ మహిళలు పెద్ద సంఖ్యలో పాల్గొని రంగురంగుల ముగ్గులతో తమ ప్రతిభను ప్రదర్శించారు. ఈ పోటీలో ప్రథమ స్థానంలో నిలిచిన మహిళకు 4000 రూపాయలు, ద్వితీయ స్థానానికి 3000 రూపాయలు, తృతీయ స్థానానికి 2000 రూపాయలు బహుమతిగా అందజేశారు. అలాగే 4, 5 స్థానాల్లో నిలిచిన వారికి ఒక్కో 1000 రూపాయలు ఇచ్చారు.
ఏమో ఊరికి కూడా 5000 ఎట్లా మళ్ళీ కూర్చున్నాడు. 500 ఇచ్చినా కానీ ఓరే నాయను.
ఎయిరా ఎయిరా వంశీగా బాగా వస్తే క్వార్టర్ ముందు అమ్మా పాపం పిల్లాడిగా.
మూడు వస్తాయి రే. మూడు 140.
బా రేయ్ ఏందిరా ఇదా?
నేను కళ్ళెప్పుడు తెచ్చుకున్నా మళ్ళీ ఇస్తాను నీకు. కళ్ళెప్పుడు తెచ్చుకున్నా.
బా దీక్ష భలేసావు దీక్ష.
Thank you మామా. ఫస్ట్ ప్రైజ్ దీనికి.
ఫస్ట్ ప్రైజ్ నీకే.